ఉండిలో అద్దిరిపోయే మెజారిటీతో విజయం సాధించారు రఘురామ. మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా బరిలోకి దిగిన ఆయన ట్రయాంగిల్ ఫైట్ లో సూపర్ విక్టరీ అందుకున్నారు. ఉండి టికెట్ విషయంలో tdp లో జరిగిన రచ్చ అంత ఇంత కాదు. తనకు అవకాశం దక్కలేదన్న కోపంతో శివరామరాజు tdp రెబల్ అభ్యర్థిగా బరిలో దిగారు. అయితే ఆయనకు వైసీపీ మద్దతుగా నిలిచిందని, రఘురామను ఓడించేందుకు ప్లాన్ చేసిందనే ప్రచారం జరిగింది. ఇందులో నిజం ఎంత ఉన్నా రఘురామ మాత్రం వారెవా అనే రేంజ్ విక్టరీ కొట్టారు. ఏకంగా యాభై ఆరు వేల ఓట్లకు పైగా మెజారిటీతో విజయం సాధించారు. tdp రెబల్ అభ్యర్థి శివరామరాజు బరిలో ఉన్న రఘురామ విజయాన్ని అడ్డుకోలేకపోయారు. నియోజకవర్గంలో తన సామాజిక వర్గాన్ని ఏకతాటిపైకి తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు. అప్పటికే వైసీపీ ప్రభుత్వం రఘురామను టార్గెట్ చేసి ఐదేళ్లు ఇబ్బంది పెట్టడంతో ఆ సానుభూతి కలిసి వచ్చింది. దీంతో రెబల్ శివరామరాజు పదమూడు వేల ఓట్లు చీల్చినా రఘురామ యాభై ఆరు వేల ఓట్ల తేడాతో విజయం సాధించారు. నిజానికి తనకు ముప్పై వేల మెజారిటీ వస్తుందని రఘురామ అన్నారు. తీరా ఫలితాలు చూస్తే అంచనాలకు మించి యాభై ఆరు వేలు సాధించారు. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి ఎంపీగా గెలిచిన రఘురామ ఆ తర్వాత jagan మీద తిరుగుబాటు చేశారు. మాటలతో టార్చర్ చేసేవారు ఒక రకంగా. అయితే jagan మీద యుద్ధ భేరి మోగించిన రఘురామ అంతకు అంత బదిలిస్తానని బహిరంగంగానే కామెంట్లు చేశారు. మరి ఇప్పుడు ఉండి నుంచి విజయం సాధించిన రఘురామ కూటమి ప్రభుత్వంలో ఎలాంటి పాత్ర పోషించబోతున్నారు? చంద్రబాబు ఆయనకు కట్టబెట్టే పదవి ఏంటి? ఆ పదవిని అడ్డు పెట్టుకుని jagan ను రఘురామ ఎలా ఆడుకోబోతున్నారు అంటూ సోషల్ మీడియాలో జోరు చర్చ జరుగుతోంది. వైసీపీ బాధితులుగా ఒకప్పుడు ఇబ్బందులు పడ్డ రఘురామరాజును అసెంబ్లీలో స్పీకర్గా చూడాలని ఆయన అభిమానులు కోరుకుంటున్నారు. అసెంబ్లీకి jagan ప్రతిపక్ష నేతగా వస్తే స్పీకర్గా ఉంటూ రఘురామ వేసే సెటైర్లు చూడాలనే ఆయన ఫ్యాన్స్ కోరికను చంద్రబాబు నెరవేరుస్తారో లేదో చూడాలి మరి.